Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన డాబా స్టైల్ దాల్ ఫ్రై చేయబోతున్నానండి. దానికి కావలసిన విధంగా పదార్థాలను తీసుకోవాలి. ఇలా రైస్ కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న దాల్ని, అదే అండి పెసరి గుండ్లని ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకుని తర్వాత ఇలా కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలండి. దాల్కు సరిపోయినంత ఉప్పు, పసుపు వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇది చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. మనం చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మనం రోటీలేకి, అన్నంలేకి తీసుకోవచ్చండి, హెల్దీ ఫుడ్. ఇలా కుక్కర్లో నాలుగు విజిల్స్ దాకా ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల మనము పోపు పెట్టుకుందామండి. పోపు అంటే తడక అంటారండి. ఇలా వెల్లుల్లిపాయలు, తెల్లవాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు తరిగి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఇది డాబా స్టైల్లో కాబట్టి కొంచెం మసాలా వేసుకుంటున్నానండి నేను. ఇలా వెల్లుల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ ఉంటాయండి, దాన్ని వాసన దాల్కు బాగా ఉంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు మనం కారం చూసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెము ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే నేను చూపించే విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. రోజు చేసుకునే కందిపప్పు కంటే ఇలా దాల్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలను వేయించుకోవాలండి. మాడిపోవు ఉల్లిపాయలు, తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయలు వేగడానికి చిన్న టిప్ అండి ఉప్పు వేసుకొని వేయించుకోవడం. తర్వాత సన్నగా తరిగిన టమోటా ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపులోనే అన్నీ వేయించుకోవాలండి. దాల్ సపరేట్గా ఉడికించుకొని ఈ పోపులో వేయడమేనండి. ఇలా మగ్గిన పోపుని పసుపు వేసుకోవాలి. మనం మసాలాలన్నీ ఇందులోనే వేసుకోవాలండి. ఇలా వేయించుకుంటూ మగ్గనిచ్చుకుంటూ ఉంటే మసాలాలు కూడా మంచిగా వేగుతాయండి. ఎక్కువ మంట పెట్టుకోకుండా సిమ్ములో పెట్టుకొని మనం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం తెల్లవాయల పేస్ట్ వేసుకోవాలి. కావలిస్తే వేసుకోండి, లేదంటే అల్లం తెల్లవాయల పేస్ట్ కూడా స్కిప్ చేయొచ్చండి. కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం ఒక చిటికెడు వేసుకోండి. గరం మసాలా కూడా ఒక చిటికెడండి. ఇలా వేసుకొని తర్వాత ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా ఉల్లిపాయల పోపులోనే అంత మసాలా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనము కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి ఈ పెసరగుండ్లను, ఈ దాల్ని మెత్తగా ఉడికించుకున్నాము. చూడండి, గుండ్లు బాగా కనిపిస్తుందే, మెత్తగా అయిపోయినాయండి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనము ఈ కుక్కర్లోది తీసి ఇందులోకి ఈ పోపులోకి వేసి కలుపుకోవాలండి. ఇలా వేసుకొని ఒక ఐదు పది నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం ఉల్లిపాయల పోపులోని మసాలాలన్నీ వేసినాం కదా, ఆ మసాలాలంతా ఈ దాల్కి పట్టాలండి. అందుకని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది డాబాలలో ఎక్కువగా ఇస్తారండి, మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇలా పది నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, సేమ్ డాబా స్టైల్లోనే ఉంటుందండి ఇది. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా చేసుకుంటే. చపాతీలలోకి కర్రీ ఏం అవసరం లేదండి. ఈ దాల్ ఇలా దాల్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చూడడానికి ఎంతో బాగా ఉంది. ఈ విధంగా చేసుకోండి.